ఇడ్లీ, దోశ వేడి అన్నంలోకి కమ్మటిగా ఉండేటటువంటి ఒక ఇడ్లీ పొడిని తయారు చేద్దాం. దీనికి కావలసినటువంటి పదార్థాలు: ఉద్దిపప్పు ఒక గ్లాసు, శనగబేడలు అర్ధ గ్లాసు, నూగులు 2 స్పూన్లు, ఇంగువ 1 స్పూను, ఉప్పు రుచికి తగినంత, వెల్లుల్లి రెబ్బలు ఒక 15-20, ఎండుమిర్చి ఒక 20. వీటినన్నింటినీ కూడా మనము ఒకటి తర్వాత ఒకటి ఒక తిక్కుగా ఉండేటటువంటి బాణలు తీసుకునేసి డ్రై రోస్ట్ చేద్దాం. బాణలి బాగా మందంగా ఉండేటట్లు చూడండి, లేదంటే మనం వేయించేటటువంటి అన్ని వస్తువులు మనకు మాడిపోతాయి. చెప్పడం మర్చాను, వీటితో పాటు ఓ గుప్పెడు కరివేపాకు కూడా బాగా రోస్ట్ చేయండి. ఎండుమిర్చి మాత్రము ఓ పావు చెంచా నూనె వేసి రోస్ట్ చేయండి. ఆఫ్ చేసిన తర్వాత అదే బాణలిలో మనము సిద్ధం చేసుకున్న ఇంగువను కూడా వేసి కొద్దిగా వేయించండి. వీటినన్నిటినీ ఒక ప్లేట్లో వేసి బాగా చల్లగా చేద్దాం. ఆ తర్వాత వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి దానికి తగినంత ఉప్పు వేసి దీన్ని కొద్దిగా బరక బరకగా మిక్సీ పడదాం. ఆ వెంటనే వెల్లుల్లి రెమ్మలను కూడా వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. కరుణ కొద్దిగా బెల్లం ముక్కను వేసి మనము మిక్సీ వేసుకున్నామంటే మనకు కావలసినటువంటి ఇడ్లీ పొడి రెడీ. బెల్లం ముక్క ఆప్షన్ మాత్రమే.